అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులు 150 మందిని విహారయాత్రకు ప్రభుత్వం వారి ఖర్చులతో తీసుకెళ్తున్నట్లు తెలుగు ఉపాధ్యాయుడు లెక్కల కొండారెడ్డి అన్నారు. కడప జిల్లా బ్రహ్మంగారి మఠం జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని ప్రభుత్వ పాఠశాలల యాజమాన్యంలోని పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకి కలెక్టర్ ఆదేశాల మేరకు ఒక పోటీ పరీక్ష సెప్టెంబర్ 24వ తేదీన నిర్వహించారు. అందులో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులు 150 మందిని విహారయాత్రకు ప్రభుత్వం వారి ఖర్చులతో తీసుకెళ్తున్నట్లు తెలిపారు. బ్రహ్మంగారి మఠం మండల కేంద్రంలోని గోవిందమాంబ జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న ముగ్గురు విద్యార్థినులు ప్రథమ స్థానంలో నిలిచారని తెలుగు ఉపాధ్యాయులు ఎల్ కొండారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ తాము సాధించిన ఈ ఘనత తెలుగు ఉపాధ్యాయుడు కొండారెడ్డి ఇచ్చిన సూచనలు, సలహాల వలన సాధించామని అన్నారు.
నా యొక్క అందరికీ నా యొక్క నమస్కారములు. నా పేరు K Jyotsna, ZPG girls high school, KM Palli, Brahmamgari మఠంలో చదువుతున్నాను. మాకు జిల్లా లెవెల్, డిస్టిక్ లెవెల్లో టాలెంట్ టెస్ట్ ఎగ్జామ్ పెట్టారు. దాంట్లో మెరిట్ సాధించాము. మెరిట్ సాధించాల్సిన మాకు కృషి చేసిన ఎల్ కొండారెడ్డి సార్ గారు మాకు ఎంతో సహాయం చేశారు. ఆయన చెప్పినవి ట్రిక్స్ మరియు చాలా వంటివి ఎన్నో ఆ ఎగ్జామ్లో వచ్చాయి. మేమే నమ్మలేకపోయాము. అవి సార్ మాకు చెప్పారు కాబట్టే మేము ఆ టాలెంట్ టెస్ట్లో బాగా పాస్ అయ్యాము. మేము మాకు వచ్చినంత వరకు రాసి బాగా మెరిట్ సాధించి మండల్ లెవెల్లో ఫస్ట్ వచ్చాము. కావున ఎల్ కొండారెడ్డి సార్ గారికి నా యొక్క నమస్కారములు, ధన్యవాదములు అందరికీ.
నా పేరు గురు పవిత్ర. నేను 10వ తరగతి చదువుతున్నాను. మా స్కూల్ నేమ్ వచ్చేసి ZPG girls high school, KM Palli, B మఠం మండలం, కడప డిస్టిక్. మేము 24వ తేదీ 9వ నెల 2024వ తేదీన district level talent test exam రాసాము. ఆ ఎగ్జామ్ బద్వేల్ డివిజన్లో రాసాము. ఆ ఎగ్జామ్కి కాంపిటేటివ్ ఎగ్జామ్కి వచ్చే ట్రిక్స్ అవన్నీ మ్యాథమెటిక్స్ సంబంధించినవన్నీ మాకు తెలుగు సార్ మాకు ఎంతోగానో చెప్పాడు. ఆ వారంలో చెప్పినవే మాకు రావడం మాకు ఎంతో అదృష్టకరంగా ఉంది. సార్ చెప్పడం వల్ల మేము ఆ ఎగ్జామ్లో బాగా రాసి పాస్ అయ్యాము. మా మండలంలోనే మా స్కూలే ఫస్ట్ వచ్చింది. మేము ముగ్గురమే ఫస్ట్ వచ్చి సెలెక్ట్ అయ్యాము. మేము ఇలా సెలెక్ట్ కావడం వల్ల తెలుగు సారి తరపున మేము 4వ తేదీ నుంచి 11వ తేదీ వరకు టూర్కు వెళుతున్నాము. మేము ఇంతగా పాస్ అయ్యి సెలెక్ట్ అయినందుకు కారణం కొండారెడ్డి సారు మరియు మిగిలిన టీచర్లందరూ. సార్కి మేము ఎంతగానో ధన్యవాదాలు చెప్తూ కృతజ్ఞత తెలుపుతున్నాము. సార్ వలన మాకు ఈ ఎగ్జామ్లో కానీ ఎక్కడ ఏ ఎగ్జామ్లో కూడా మేము సార్ చెప్పిన ట్రిక్స్ అవన్నీ నేర్చుకొని బాగా ప్రాక్టీస్ చేసి సార్ చెప్పిన విధంగానే మేము నేర్చుకొని రాస్తున్నాము. మాకు సార్ ప్రాక్టీస్ చేసి చెప్పడం వల్ల మేము ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా పాస్ అయ్యి సెలెక్ట్ అవుతున్నాము. ధన్యవాదములు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.